ఇన్ తవల్లౌ ఫఇన్నల్లాహ అలీముం బిల్ ముఫ్సిదీన్. మీరు గనక అవిధేయత చూపించినట్లయితే మీలో ఫసాద్ ఫిత్నా ఎవరు తీసుకొస్తున్నారో, ఎవరు అరాచకాలు సృష్టిస్తారో అల్లాకు ముందుగానే తెలుసు అని చెప్పడం జరుగుతుంది. అయితే అల్లా యొక్క విధేయత ఒక ముస్లింగా మన మీద తప్పనిసరి. ఇదే ధర్మం అని చెప్పడం జరిగింది. ప్రతి ప్రవక్త కాలంలో ఈ ధర్మం అనేది ఉంది, ఆచరించాలి. దానిలో ఎలాంటి మార్పు చేర్పులకు కానీ, దానిలో హెచ్చు తగ్గులు మార్పు చేర్పులకు కానీ ఎలాంటి అవకాశాలు లేనే లేవు. ఎంతవరకు అనుమతి ఉందో అంతవరకు, ఎంతవరకు ఆజ్ఞ అనేది ఉందో అంతవరకు పాటించుకుంటూ పోవాలి. అందులో ప్రశ్నించేది కూడా ఏమీ లేదు. మరి మనం ఉన్న ప్రాంతాన్ని బట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా పరంపరలు అనేవి ఉంటాయి. ఇస్లాంలో పరంపరలకి ఎలాంటి విలువ అంటే, మన తాత ముత్తాతలు అని ఏవైతే చెప్పడం జరుగుతుందో వాటికి నమ్మకాలలో విలువ లేదు. తాత ముత్తాతల యొక్క నమ్మకాలకి ప్రస్తుతం ఉన్న నమ్మకాలకి చాలా విభేదం ఉంది. ఇస్లాం ఈ విభేదాన్ని సృష్టించింది. ఎందుకంటే ఇది అల్లాహ్ విషయము. అల్లాహ్ విషయంలో పరంపర లేనిది అల్లాహ్ యొక్క అనుమతి ఉండాలి, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఉండాలి. ప్రవక్త ఎలా తెలియచేశారో అలాగే ఆచరించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఎంతోమంది ప్రవక్తలే ఉన్నారు కదా, వాళ్ళందరి దగ్గర ఏదో ఒక సంస్కృతి, సాంప్రదాయం, పరంపర ఉంది కదా. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నిటిని రద్దు చేశారు, కొన్నిటిని అనుమతి ఇచ్చారు. కాబట్టి మనం కొన్ని అనుసరిస్తున్నాము, అది కూడా ప్రవక్త గారు చెప్పారు కాబట్టి అనుసరిస్తాము. గోళ్ళు కత్తిరించుకోవటం, మీసాలు కత్తిరించుకోవటం, గడ్డం పెంచటము, సుంతి చేయించుకోవటము, ఇవన్నీ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాడి నుంచి వస్తుంది కాబట్టి మనం కూడా అనుసరించాలి అని చెప్పారు. ఒకప్పటి ప్రవక్త ఆయన దగ్గర ఉన్న సంస్కృతులు, సాంప్రదాయాలు ప్రవక్త గారు వీటిని అనుమతి ఇచ్చారు కాబట్టి మనం చేస్తున్నాము. అనుమతి లేకపోతే చేయటానికి ఏమాత్రం లేనే లేదు. మూసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో ఒకేసారి అక్క మరియు చెల్లిని ఇద్దరిని వివాహం చేసుకునే అనుమతి అనేది అక్కడ కనిపించింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించారు. మరి మూసా అలైహిస్సలాం గారు ఎప్పుడైతే ఫిరౌన్ బారి నుంచి కాపాడబడ్డారో, ఫిరౌన్ నుంచి తప్పించుకున్నారో, ఆ రోజు ఉపవాసం పాటించి సంతోషాన్ని వ్యక్తపరిచారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా దానికి అనుమతి అనేది ఇచ్చారు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం గారు వచ్చినప్పుడు ఆయన కాలంలో ఆకాశాల నుంచి ఆహారపు పళ్ళెం కిందకొచ్చింది. సమాజం వాళ్ళంతా కూడా సంబరాలు చేసుకున్నారు. మరి అదొక పండగ, అదొక పండగ. దాని అనుమతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇవ్వలేదు. ఒక దానికి ఇచ్చారు, ఇంకో దానికి ఇవ్వలేదు, ఇంకో దానికి ఇచ్చారు, ఇంకో దానికి ఇవ్వలేదు. ఈ విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త కాబట్టి ఆయన ఏదైతే సరే అన్నారో దానినే ధర్మంగా చెప్పడం జరిగింది. ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాంగా పరిగణించటం జరిగింది. కాబట్టి వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ధర్మం అని ఇస్లాంకి సంబంధం లేని ఇది ఏదైనా కూడా అనుకున్నట్లయితే అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు అని స్పష్టంగా చెప్పేయటం జరిగింది. ఏది ఆచరించాలి, ఏది ఆచరించకూడదు ప్రవక్త గారు చెబుతారు. మన సంస్కృతులు, సాంప్రదాయాలు, పరంపరలు ఎన్నో విషయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మారుతూ కూడా ఉంటాయి. వస్త్రాల విషయంలో ఇస్లాం ఏముంది? పట్టు వస్త్రాలు మగవాళ్ళు వేసుకోకూడదు, అహంకారం చూపించేలా ఉండే వస్త్రాలు మనం వేసుకోకూడదు, కాలి కిందకి ఎలకల కిందకి వేలాడే వస్త్రాలు మగవాళ్ళు వేసుకోకూడదు, బంగారం మగవాళ్ళు ధరించకూడదు. ఈ విధంగా నిబంధనలు అనేవి పెట్టారు. ఒకప్పుడు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు లేదు. మరి ఒక ప్రాంతాన్ని బట్టి వస్త్రాలు మారుతూ ఉంటాయి. ఒక ప్రాంతంలో కోటు, సూటు, బూటు మొత్తం ఉంటేనే బతకగలడు, ఎందుకంటే చల్లటి ప్రాంతాలు. ఇంకొక ప్రాంతంలో లుంగీ బనీనుంటే సరిపోతుంది. లేదు నేను కోటేసుకుంటానంటే వేడికి చచ్చిపోతాడు. ఎండ ప్రాంతాలు, వేడి ప్రాంతాలు, ఈ విధంగా ప్రాంతాలను బట్టి సమాజాన్ని బట్టి ఏదన్నా మారుతూ ఉంటుందేమో. దాన్ని చూసుకొని ఇది ధర్మంలో ఒక భాగం అంటే ఇది తప్పు. మన దేశంలోనే కేరళ వాళ్ళందరూ లుంగీలు కడతారు, పైన కాశ్మీర్ వైపు వెళ్తే పైన మఫ్లర్ ఒకటేస్తారు, కోటేస్తారు, పెద్ద జుబ్బా వేస్తారు. మధ్యలో ఉన్నటువంటి రాష్ట్రాల వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర ప్యాంట్లు షర్ట్లు ఉంటాయి, ఇంకొంతమంది దగ్గర జుబ్బాలు షరీలు ఉన్నాయి. ఏంది ఇది అంటే ప్రాంతాన్ని బట్టి కొన్ని మారుతూ ఉంటాయి. దీనిని ధర్మానికి జోడించకూడదు. ధర్మంలో దీని అనుమతి ఉంది అంతే. ఇది కూడా మనం చేసుకునే అనుమతి ఉంది. మన ప్రాంతాన్ని బట్టి ఏదైనా చెప్పుకోవచ్చు, చేసుకోవచ్చు. దాన్ని తీసుకొచ్చి ధర్మము అని చెప్పినట్లయితే ఇది అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యం కానే కాదు అని చెప్పడం జరిగింది. సంస్కృతులకి పరంపరలకి విలువ ఉన్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాకముందు అరబ్బుల సంస్కృతి ఆడపిల్ల పుట్టిన వెంటనే సజీవంగా పాతి పెట్టేవారు. ఇస్లాం వచ్చిన తర్వాత ధర్మం మీది సంస్కృతికి విలువ లేదని తొక్కేసింది. అది ఇస్లాం గనక ఆ పరంపరను తొక్కకపోయి ఉన్నట్లయితే ఈ రోజుకి కూడా ఆడపిల్ల పుట్టిన వెంటనే పాతి పెట్టడం అరబ్బుల సాంప్రదాయం సంస్కృతి అయిపోయేది. అంటే ఇస్లాంలో సంస్కృతులు సాంప్రదాయాలకి కొంతవరకు మాత్రమే అనుమతి ఉంది, మొత్తానికి నిషేధించటం జరిగింది. అటువైపు రోమన్ సామ్రాజ్యానికి వెళ్ళామంటే గనక మనుషులు పోట్లాడుకుంటారు, గెలిచిన వాడికి విజయం అయితే సరే. ఇప్పుడు కూడా రెస్లింగ్ అని ఆట ఆడుతున్నారు, గెలిచిన వాడికి బహుమతి ఇస్తారు. కానీ ఆ సాంప్రదాయంలో, రోమల సాంప్రదాయంలో మనిషి చచ్చిపోయేదాకా, ఎవరో ఒకళ్ళు చచ్చిపోయేదాకా పోట్లాడుకుంటూ ఉండాలి. మనిషి చావకపోతే కనుక జంతువుల్ని వాళ్ళ మీద పంపించి మరీ చంపేలా చేస్తారు. ఇది కూడా సంస్కృతే కదా, ఇది కూడా సాంప్రదాయమే కదా. దానికి విలువ అనేది ఉన్నట్లయితే ఆ సమాజం ఇప్పుడు అలా ఉండేది. అలాగే ఏ సమాజాల్లో అయితే సాంప్రదాయాల్లో అయితే ఘోరంగా భీకరంగా సంస్కృతులు అని చెప్పారో అవన్నీ వారు వదిలేశారు కాబట్టే వాళ్లకు ఒక గౌరవం దక్కింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఉన్న నీచమైనటువంటి సాంప్రదాయాలన్నీ వదిలేశారు, వాళ్లకు ఒక గౌరవం అనేది దక్కింది. అలాగే రోమన్ సామ్రాజ్యంలో వాళ్ళు వాళ్ళు తమ సంప్రదాయాలను వదిలేశారు, దాని కారణంగా వాళ్ళ దగ్గర చదువుకునే వాళ్ళు పెరిగారు, సైంటిస్టులు బయటకు వచ్చారు, శాస్త్రవేత్తలు బయటకు వచ్చారు, ఏదో ఒకటి కనిపెట్టుకుంటూ పోతున్నారు. ఈ విధంగా ప్రపంచంలో ఎవరైతే పాత సంస్కృతులను పాత సాంప్రదాయాలను వదులుకున్నారో వాళ్లకు ఒక గౌరవము విజయం అనేది కనిపించింది. ముస్లింలలో చేసే ఒక పెద్ద తప్పు పాత సాంప్రదాయాలు సంస్కృతులను మళ్ళీ చేద్దామన్న ఆశ. మా తాత ముత్తాతలు చేశారు కాబట్టి మేం చేస్తే తప్పేంటి అన్న ఒక చిన్న కోణాన్ని వెతుక్కోవటం జరిగింది. ఫైన్ తవల్లౌ ఫైన్ అల్లాహ్ అలీమున్ బిల్ ముఫ్సిదీన్. మీరు కనుక ఇలాంటి పనులే కనుక చేసినట్లయితే మీరు ఎవరు అరాచకాలు సృష్టించాలనుకుంటున్నారో అల్లాకు ముందుగానే తెలుసు అని తెలియచేశాడు. అంటే మనం చేస్తున్నటువంటి ఈ మాటలు మన తాత ముత్తాతలు ఎప్పటి నుంచో పీర్ల పండగ చేశారు, ఇప్పుడు చేయకూడదా అంటే చేయకూడదు, ఇది ఇస్లాం ధర్మం. మన తాత ముత్తాతలు మీలాదున్ నబీ చేశారు, ఇప్పుడు మనం చేయకూడదా అంటే చేయకూడదు, ఇది ఇస్లాంలో లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసి మనకు చూపించలేదు, సహాబాలు చేయలేదు. ఈ విధంగా మన తాత ముత్తాతల దగ్గర ఒకటి అని చెప్పుకోవడానికి లేకుండా వందల్లో ఉన్నాయి. దస్మా చాలీస్మా దర్గాలు పీర్లు బాబాలు తావితులు తాయెత్తులు ఏంది ఇది మన తాత ముత్తాతల దగ్గర నుంచి వస్తూ ఉన్నటువంటివి, వీటిని మనం అనుసరించవచ్చా అంటే లేదు. ఈ సంస్కృతులు మనల్ని కొన్నిసార్లు వేరు చేస్తాయేమో. మీ బట్టలు మా అలా లేవు కాబట్టి, మేము వేసుకునే వస్త్రాలు మీలా లేవు కాబట్టి మేము ఇద్దరం వేరు వేరు, ఇలాంటివి సంస్కృతులలో కనిపించవచ్చేమో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే మేము అన్న మాటను మధ్యలోకి లాక్కొస్తారో వాళ్ళు అవిశ్వాస స్థితిలో లేదా ముషరికులు కాఫిర్లు కనుక ఎలాగైతే మరణిస్తారో ఆ స్థితిలో మరణిస్తారు అని అన్నారు. మదీనాలో ఒక చిన్న గొడవ జరుగుతుంది నీళ్ల బావి కాడ. నీళ్లు ఎవరు ముందు తోడుకోవాలని ఒక సహాబి మదీనా సహాబి, ఇంకొక సహాబి మక్కా ముహాజిర్ సహాబి, ఇద్దరి మధ్యలో ఒక విభేదం వస్తుంది. నీళ్లు నేను ముందు తోడుకోవాలంటే లేదు నాకు అవసరం, ముందు నేనే తోడుకుంటానని. ఆ సందర్భంలో మాట మాట పెరిగింది. మా అన్సార్లందరూ వచ్చేయండి అని ఒక సహాబి అన్నారు, మా ముహాజిర్లందరూ వచ్చేయండి అని ఇంకొక సహాబి అన్నారు. ఈ మాట విన్న వెంటనే పరిగెత్తుకుంటూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చి, మీరు ఏ మాటలైతే అన్నారో ఇవి జాహిలియత్ కాలం యొక్క మాటలు, మీరు కనుక ఇలాగే మరణిస్తే, ఈ స్థితిలో మరణిస్తే జాహిల్గా మరణిస్తారు, జాహిలియత్ కాలంలో మరణించిన దానితో సమానం అని అన్నారు. గొడవ జరిగింది, పెరిగింది, పెద్దదైంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూస్తూ ఉన్నారు. కానీ ఆ మాటల్లో ఎప్పుడైతే మా వాళ్ళు వచ్చేయండి అన్న మాట వచ్చిందో ఇవి అల్లా నుంచి దూరం చేసే మాటలు. ఇద్దరు ముస్లింలే, ఇద్దరు ప్రవక్తను విశ్వసించారు, ఇద్దరు నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్ అన్నీ పాటిస్తారు. కానీ ఈ మా అన్న మాట ఎప్పుడైతే వచ్చిందో నమాజులు ఉపవాసాలు మావి మావి అని పట్టుకెళ్ళిపోతారేమో. కాబట్టి ప్రవక్త గారు దానినే నిషేధించేశారు. ఇస్లాం ఈ దీనికి అనుమతించదు. పరంపరను కానీ సంస్కృతులు సాంప్రదాయాలలో కానీ వేరు చేసే మాటలుంటే వాటిని అంగీకరించదు. దూరం చేసే విషయాలుంటే కనుక దానిని సహించదు, భరించదు. ఇస్లాం అందరినీ ఒకే తాటి మీద నుంచోపెట్టింది. సమయాన్ని, సందర్భాన్ని, కాలాన్ని బట్టి ఏదన్నా మారితే మారుతుందేమో, ధర్మంలో ఎలాంటి మార్పులు ఉండకూడదు. మారేదైతే ఇది ధర్మం కాదు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.